హలో ఫ్రెండ్స్, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదే రోడ్డును ఆనుకొని రైతు దగ్గర ఉండే మనకు వెనకాల కనబడుతున్న ల్యాండ్ ఉందా, రైతు దగ్గర ఉండే నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇది వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. విలేజ్ కిలోమీటర్ వస్తుంది. హైవే నుండి కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. విలేజ్ నుండి కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ మాత్రం మూడు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. సో మీకు రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రోడ్డు, ఇది కాబోయే బీటీ రోడ్డు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇక్కడ నుండి వరంగల్ హైవే కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆల్రెడీ బీటీ రోడ్డు శాంక్షన్ అయిపోయింది. సమ్మర్లో రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇది అద్దు వస్తుంది, పొలం రాదు. పొలం పక్క నుండి, ఇక్కడ నుండి కాదు, ఇటు మనకు వెనకాల కూడా మనకు పొలం వస్తుంది. అద్దు ఆ పొలం కనబడుతుందా, బర్రెల అవతల, ఆవుల అవతల. సో మనకి ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్. అక్కడ ఆ చెట్టు ఉంది కదా, చెట్టు వరకు వస్తుంది. మనకు అక్కడ పత్తి చేను కనబడుతుందా, పత్తి అద్దు. రోడ్ ఫేసింగ్ దాదాపు మూడు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదే రోడ్డును అనుకొని రైతు దగ్గర నుండే ఈ ల్యాండ్ అమ్మకానికి ఉంది. సో మనకు రైతు దగ్గర అమ్మకానికి ఉన్న ల్యాండ్స్ కాబట్టి రేటు పరంగా కూడా తక్కువలోనే వస్తాయి మనకు. ఇది లొకేషన్ పరంగా మన జిల్లా జనగామకు కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో కాబోయే విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఆనుకొని ఒక నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. సో దీనికైతే ఎలాంటి గొడవలు, లిటిగేషన్ అయితే ఏం లేదు. సో పర్ఫెక్ట్ ఉన్న ల్యాండే. చుట్టుపక్కల కూడా లోకల్ ఎంక్వైరీ కూడా చేశాము. సో బాయాప్త భూమి, ఎటువంటి ప్రాబ్లం లేదు మనకు. దీనికి కాసరపాని, ఆల్ పహానీలు, ఆల్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఉంది కాబట్టి ధర తక్కువలోనే ఉంది. మళ్ళీ కాబోయే బీటీ రోడ్డుకు వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో, జనగామ బస్ స్టాండ్ నుండి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఈ ల్యాండ్ అమ్మకానికి ఉంది. కేవలం నలభై రెండు లక్షలకు ఎకరం భూమి. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో ఈ ఆల్ డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్. కాసరా పహాని, పోలియో పహాని, ఆల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన కూడా డబ్బులు వస్తున్నాయి. సో మీకు రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి ఫ్రమ్ జనగామ.